మూడవ దసరా నవరాత్రులలో మూడవ రోజైన అనగా మూడవ తిథి రోజున పారాయణం చేయవలసిన దానిని మూడవ అధ్యాయం అని అంటారు. దీనిని మధ్యమ చరిత్రము అని కూడా పిలువబడుతుంది. సేనాధిపతులతో పాటుగా మహిషాసురుని వధించుట గురించి ఈ అధ్యాయము తెలుపబడుచున్నది. మరి అమ్మవారి యొక్క ధ్యానం ఏ విధంగా ఉందయ్యా అంటే, అప్పుడు ఉదయించుచున్న 1000 సూర్యుల ప్రకాశము వంటి ప్రకాశముతో ఉట్టిపడుచున్నది. ఎర్రని పట్టు పీతాంబరములను ధరించినది. గలమున కపాలమాలను ధరించి వక్షోజముల కంతటకను రక్తచందన లేపనము నలదబడినది. జపమాలికను వరద అభయ జ్ఞాన ముద్రలను చేతులతో ధరించినది. మూడు కన్నులతో శోభిల్లుచున్న ముఖారవింద సౌందర్యము ఉజ్వలముగా ఉట్టిపడుచున్నది. శిరముపై ధరించిన కిరీటము పైన చంద్రరేఖ రత్న ప్రభతో కాంతులీనుచుండగా తామర పువ్వుపై ఆసీనురాలైన అమ్మవారికి నమస్కరించుచున్నాను అని మేధాముని ఇట్ల నేను. రాక్షస సైన్యమంతయును సంహరింపబడుట చూచి గొప్ప రాక్షసుడును రాక్షస సేనాధిపతియును అయిన శిక్షురుడను వాడు అమ్మవారితో యుద్ధం మొనర్చుటకు మిక్కిలి కోపముతో బయలుదేరును. మేరు పర్వత శిఖరమును మేఘుడు తన జలమును వర్షించుట చేత ఢీకొడినట్లు శిక్షుడును రాక్షసుడు కూడా తన బాణ వర్షములతో అమ్మవారిని ఢీకొట్టెను. శిక్షురుడు కురిపించిన బాణవర్షమును అమ్మవారు లీలగా త్రుంచివేసెను. అట్లే గుర్రములను రథసారథిని కూడా చంపివేసెను. అమ్మవారు శిక్షురుని యొక్క విల్లును మిక్కిలి ఉన్నతమైన టెక్కెమును అప్పటికప్పుడే ఛేదించెను. బాణముల చేత అతని అవయవములన్నింటినీ గాయపరిచెను. ధనస్సు విరిగిపోయెను, గుర్రములు చనిపోయెను, సారథియు ప్రాణములు కోల్పోయెను, రథము నిరుపయోగమయ్యెను. అప్పుడు శిక్షురుడు ఖడ్గమును చర్మాయుధమును లేక కేడము లేక డాలును చేతగొని అమ్మవారిపైకి పరిగెత్తిపోయెను. తీక్షణమైన ఖడ్గధారతో ఆ అమ్మవారి వాహనమైన సింహము తలపై కొట్టి మిక్కిలి వేగము కలవాడై అమ్మవారి ఎడమ భుజముపై వ్రేటు వేసెను.
అపకారము తలపెట్టిన వారు ఎవ్వరునూ బాగుపడలేదనుటకు భాగవతమే మనకు పరమ చిహ్నము. చిక్షురుడు ప్రయోగించిన ఖడ్గము అమ్మవారి భుజములకు తాకి విరిగిపోయెను. ఓ సురథ మహారాజా, అప్పుడు వాడు మిక్కిలి కోపించి ఎర్రని కన్నులు కలవాడై అమ్మవారిని ప్రతిఘటించుటకు శూలమును చేబూనెను. గొప్ప రాక్షసుడగు చిక్షురుడు భద్రకాళిపై శూలమును విసిరివైచెను. అది ఆకాశము నుండి సూర్యబింబము పడుచున్నట్లు మిక్కిలి ప్రకాశవంతమైన కాంతులతో వెలుగుచుండెను. చిక్షురుడు శూలమును విసురగానే దానిని చూసి అమ్మవారు కూడా తన శూలమును విసిరెను. దానితో చిక్షురుని శూలము విరిగి వందలాదిగా తునా తునకలయ్యెను. గొప్ప రాక్షసుడైన చిక్షురుడు కూడా అనేక విధములుగా ముక్కలు ముక్కలయ్యెను. తత్ఫలితముగా అతని ప్రాణములు గాలిలో కలిసిపోయెను. మహిషాసురుని సైన్యాధిపతియు గొప్ప పరాక్రమవంతుడును అయిన చిక్షురాసురుడు చంపబడిన పిదప గజారూఢుడైన చామరుడను అసురుడు యుద్ధరంగమునకు వచ్చెను. అమ్మవారి బలమును ఎదుర్కొనుటకై చామరుడు శక్త్యాయుధమును ప్రయోగించెను. అంబికామాత వెంటనే ఒక్క హూంకారముతో దానిని నిర్వీర్యము చేసి నేలపై పడగొట్టెను. తాను ప్రయోగించిన శక్తి భగ్నమొకట చూసిన చామరుడు అమ్మవారిపైకి శూలమును విసిరెను. ఆమె దానిని బాణములతో త్రుంచివేసెను. ఆ సమయమున అమ్మవారి వాహనముకు సింహము హఠాత్తుగా నిగిరి చామరుడు కూర్చున్న ఏనుగు యొక్క కుంభస్థల ప్రదేశమున దూకెను. అచ్చట నుండి ఆ రాక్షసునితో బాహుయుద్ధముతో పోట్లాడెను. చామరుడు మరియు సింహము బాహుయుద్ధము చేయుచు ఏనుగుపై నుండి క్రింద పడిరి. అయినను మిక్కిలి ఉద్రేకించి ఒకరినొకరు దారుణమైన దెబ్బలు కొట్టుకొనుచు యుద్ధము చేసిరి. అంతలో సింహము హఠాత్తుగా పైకెగిరి మరలా క్రిందకు దుమికి చామరుని శిరస్సును తన ముందరి కాలి పంజా దెబ్బతో శరీరము నుండి వేరు చేసును. ఇదే విధముగా ఉదగ్రుడను రాక్షసుడు అమ్మవారితో జరుగు ఆ యుద్ధమునందు రాళ్ల చేతను చెట్లు మున్నగు వాని చేతను కొట్టబడి హతుడయ్యెను. అట్లే కరాలుడను రాక్షసుడు ఏనుగు దంతముల చేత, ముష్టి ఘాతముల చేత, పిడిగృద్ధుల చేత మరియు చేతికి కట్టుకొనిన తోలు పరికరముల చేత కొట్టబడి చంపబడెను. క్రోధముతో నిండిపోయిన అమ్మవారు ఉద్ధతుడను రాక్షసుని గదాఘాతముల చేత హతమార్చెను. భాష్కలుడను రాక్షసుని గుదియ చేత, తామ్రుడు అంధకుడు అను రాక్షసులను బాణముల చేత సంహరించెను. ఉగ్రాస్యుడు, ఉగ్రవీర్యుడు మరియు మహాహనుడు అను మూవురు రాక్షసులను కూడా మూడు కన్నులు గల రౌద్రీ శక్తియగు అమ్మవారు తుదముట్టించెను. అమ్మవారు బిడాలుడను రాక్షసుని తలను ఖడ్గపు వేటుతో శరీరము నుండి వేరు చేసి క్రింద పడవేసెను. దుర్ధరుడు, దుర్ముఖుడు అను నిద్దరు రాక్షసులను బాణములతో కొట్టి వారిని యమలోకమునకు పంపెను. ఈ విధముగా తన సైన్య బలము క్రమక్రమముగా నశించిపోవుచుండగా మహిషాసురుడు తన నిజ రూపమగు మహిష స్వరూపమును ధరించి దేవతా సైన్య గణములను భయపెట్టుట ప్రారంభించెను. మహిషాసురుడు తన దున్నపోతు రూపముతో మోర కృమ్మల చేత కొందరిని గిట్టలతో తన్నుచు, మరికొందరిని తోకతో కొట్టుచు, ఇంకను కొందరిని కొమ్ములతో పొడుచుచు, మరికొందరిని భయపెట్టుచు పడగొట్టుచుండెను. మహిషాసురుడు దేవసైన్య గణములలో కొందరిని వేగముగా పరిగెత్తుట చేతను, కొందరిని తన అరుపుల చేతను, మరికొందరిని వలయాకారముగా గిరగిరా త్రిప్పుట చేతను, ఇంకను కొందరిని నిట్టూర్పు గాలుల బలముల చేతను నేలపై పడగొట్టెను. మహిషాసురుడు ఇట్లు దేవతలను పడగొట్టి అమ్మవారి వాహనమగు సింహమును హతమార్చుటకై ముందునకు పరిగెత్తెను. దానితో జగదంబిక మిక్కిలి క్రుద్ధురాలయ్యెను. మహిషాసురుడు మిక్కిలి కోపగించిన వాడై తన గిట్టలచే నేలను పిండు చేయుచుండెను. కొమ్ములచే పెద్ద పెద్ద పర్వతములను విసిరివేయుటయే కాక భయంకరముగా గర్జించును. మిక్కిలి వేగముతో తిరుగుడ చేత భూమి పగుళ్ళు చూపి శిథిలమయ్యెను. మహిషుడు తన తోకతో సముద్రమును కొట్టగా అది అంతటను ఎగసిపడెను. మహిషాసురుడు తీవ్ర వేగముతో కొమ్ములు వదిలించుట చేత మహిషాసురుడు తీవ్రమైన వేగముతో కొమ్ములు విదిలించుట చేత భిన్నమైన మేఘములు ముక్కలు ముక్కలుగా మారిపోయెను. వాని నిట్టూర్పు గాలుల చేత పైకెగిరిపోయిన పర్వతములు అనేక విధములుగా భిన్నములై క్రింద పడెను. కోపముతో రెచ్చిపోయిన మహిషాసురుడు పై పైకి వచ్చుచుండగా చూచి చండికాదేవి వానిని వధించు నుద్యమములో మిక్కిలి కోపము పొందెను. అమ్మవారు పాశమును విసిరి మహిషాసురునిని బంధించెను. ఆ మహాయుద్ధమున బంధింపబడిన మహిషుడు తన మహిష స్వరూపమును వదిలిపెట్టెను. మహిష రూపము వదలి ఆ రాక్షసుడు అప్పటికప్పుడే సింహరూపము ధరించెను. అప్పుడు అంబికామాత ఆ సింహపు తలను ఖండించునంతలలోనే సింహమునకు బదులుగా ఆ స్థానమున ఖడ్గమును ధరించిన మనుష్యుడు కనబడెను. అమ్మవారు వెంటనే కత్తిడాలు ధరించి ఉన్న ఒక పురుషుని రూపమున గల మహిషాసురుని బాణములతో చీల్చివేసెను. అప్పుడు వాడొక గొప్ప ఏనుగుగా మారిపోయెను. గజరూపమును ధరించి ఉన్న మహిషుడు తన తొండముతో అమ్మవారి వాహనమైన గజమును సింహమును పట్టిలాగెను. అంతేకాక బిగ్గరగా ఘీంకరించెను. అట్లు లాగుచున్న తొండమును అమ్మవారు తన కరవాలముతో ఖండించి వేసి అప్పుడు మహిషాసురుడు మరలా మహిషరూపమును ధరించెను. రూపము తోడనే స్థావర జంగమాత్మకమైన లోకత్రయమును కలతబెట్టెను. అప్పుడు జగన్మాతయకు చండిక మిక్కిలి కోపించి శ్రేష్టమగు మధుపానమును మరలా మరలా త్రావెను. ఎర్రని కన్నులతో కూడి ఆ మైకములో నవ్వెను. బలవీర్యముల చేత గర్వితుడైన మహిషాసురుడు కూడా బిగ్గరగా గర్జించును. ఆపై తన కొమ్ముల చేత కొండలను పెకిలించి అమ్మవారి వైపు విసరజొచ్చెను. అమ్మవారు మహిషునిచే విసరబడిన కొండలను బాణ సమూహములతో పిండి చేయుచు త్రాగిన మధువు యొక్క మైకముతో ఎర్రబారిన ముఖముతో తొట్రుపడుచున్న ఉచ్చారణతో ఇట్లు పలికెను. ఓరి మూర్ఖుడా, ఒక క్షణము నేను మధుపానము చేయునంత వరకు నీవు అరుచుచుందుదువు. ఇక అటుపై నీవు నాచే ఇచ్చటనే చంపబడగా దేవతలందరూ హర్షధ్వానములు చేయుదురు. మేధారుషి ఇట్లు చెప్పెను. ఈ విధముగా చెప్పుచూ అమ్మవారు ఎగిరి ఆ రాక్షసునిపై నెక్కి ఒక కాలితో వానిని అదిమిపెట్టి వాని కంఠమున శూలముతో పొడిచెను. అమ్మవారి పాదము చేత ఆ రక్కసుడు అణిచివేయబడెను. ఆమె బలము వలన అణిచివేయబడి వాడు తన ముఖము నుండి బయటకు వచ్చునట్లే యుండెను. మహారక్కసుడకు మహిషుడు సగము ప్రాణము పోయిన వాడయ్యెను. యుద్ధము చేయుచుండెను. అప్పుడు అమ్మవారు తన గొప్ప ఖడ్గముతో వాని తలను నరికివేసెను. ఈ విధముగా మహిషాసురుడు చంపబడెను. మహిషుడు పతనమగుటతో రాక్షస సైన్యమున ఆహాకారములు పుట్టెను. ఆ పిదప ఆ సైన్యమంతయును కనిపించకుండా పోయెను. దేవతా గణములన్నీయును పట్టరాని సంతోషమును పొందిరి. దుర్గాదేవిని గూర్చి దివ్య మహర్షులతో పాటుగా దేవతలందరూ మిక్కిలి సంతోషించి ఆమెను స్తుతించిరి. గంధర్వజాతి నాయకులు గానము చేసిరి. అప్సర స్త్రీలు నాట్యము చేసిరి. ఈ విధముగా మూడవ అధ్యాయం పారాయణం చేయబడింది. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతురు భక్తులందరూ. ఈ మూడవ అధ్యాయము చదివి అమ్మవారి అనుగ్రహానికి భక్తులందరూ పాత్రులు అవుదురని కోరుకుంటాం.